ఏ వ్యక్తిని చూసినా we should be able to see them from God's perspective. చాలాసార్లు మనం వ్యక్తులను చూసినప్పుడు చాలా ఈజీగా తృణీకరించవచ్చు, చాలా ఈజీగా తూలనాడొచ్చు. కానీ దేవుని దృష్టిలో, దేవుని కోణంలో, when we can look at people from God's perspective, నిజంగా లైఫ్ అవుట్లుక్ మారిపోతుందండి. మనం జీవితాన్ని, జీవిత స్థితిగతులను డీల్ చేసే విధానము చాలా మారిపోతుంది. నాబాలు మూర్ఖుడుగా ఉన్నాడు, దైవభక్తి లేనివాడిగా ఉన్నాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే his words were very harsh. అతని మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. కానీ నన్ను ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, కఠినంగా మాట్లాడే వ్యక్తితో కాపురం చేస్తున్న కుటుంబంలో, కుటుంబ జీవితంలో ముందుకు సాగుతున్న అబిగేలు, she was a woman who carried grace. ఆమె ఎంత మృదువుగా మాట్లాడుతుందో అండి. ఆ తర్వాత వచనాలు మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చునని. She spoke with grace. ఆమె చాలా మృదువుగా మాట్లాడుతుంది. ఆమె మాట తీరు వల్లనే దావీదులోని కోపం, చాలా కోపంతో నాబాలుని, అతని కుటుంబాన్ని, అతని కుటుంబంలో ఒక మగవాడైనా లేకుండా నశింపచేయాలని కోపంతో వస్తున్న దావీదు కోపం అంతా చల్లారుస్తుంది.